నమస్తే, మనం ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ పోరాటాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలోని అంబేద్కర్ లైబ్రరీలో ఉన్నాం. జోరుగా ప్రతిపక్షాలకు ముచ్చెమటలు పట్టించి జోరుగా బక్క జడ్సన్ అన్న గారు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. మొత్తం రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్గా ప్రతిపక్షాలు అండ్ వాళ్ళ సొంత పార్టీ గతంలో సస్పెన్షన్ గురి చేసిన పార్టీని కూడా ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ప్రస్తుతం మనకు బక్క జడ్సన్ అన్న గారు ఉన్నారు. అన్న నమస్కారం, ఎలా ఉందన్న ప్రచారం?
నమస్తే బ్రదర్. బాగుంది, చాలా బాగుంది.
ఏ విధంగా వస్తుంది రెస్పాన్స్?
ఇప్పటికీ నేను డిసెంబర్ పదిహేనుల యాదాద్రి, నల్గొండ, వరంగల్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్ర ప్రయాణం మొదలైతే ప్రచారం మొదలు చేస్తే ఇయాటి వరకు ఐదు వందల డెబ్బై ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి కలవడం జరిగింది.
ఓకే.
దాదాపు ఎనభై నాలుగు రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీలు, అంతేకాకుండా ఇరవై రెండు ప్లే గ్రౌండ్స్, ఈ విధంగా అన్ని దాదాపు కోర్టులు, అడ్వకేట్లను, ఇలా చాలా అన్ని రకాల మనుషులను ఈ నాలుగు నెలల్లో కలవడం జరిగింది.
ఓకే. ఓకే.
ఎక్కడికి చూసినా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా ఈసారి ఒక ప్రశ్నించే గొంతు, అంటే ఈ ప్రయాణంలో ఉండగానే నా సస్పెండ్ చేయడం జరిగింది.
ఓకే.
ఎవరికో ఒకరికి టికెట్ ఇప్పించుకొని కానీ మరి revanthreddy గారు నా సస్పెండ్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అందులో ముఖ్యంగా ప్రభుత్వం పైన నేను వేసిన కేసులు, అంటే పాత కేసులే అవి, కానీ ఇప్పుడు వచ్చినాక వాళ్ళంతా దోస్తులైనట్టున్నారు, అందుకనే వాటిపైన నన్ను సస్పెండ్ చేయడం జరిగింది.
ఓకే.
కానీ ఏదేమైనప్పటికీ ఈరోజు మాత్రం ప్రశ్నించే గొంతును ఒకడు ఉండాలని, నన్ను నా దిక్కు తిరుగుతుందని చెప్పేసి వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కానీ ఎస్బీ రిపోర్ట్లు కానీ అన్ని వాళ్ళ తెలపడంతో నాకు పడాల్సిన ఓట్లను కొన్ని చీల్చే ప్రయత్నంలో ఈరోజు revanthreddy గారు ఉన్నారు. అంతేగాని వేరేం లేదు.
కానీ మధ్యన బక్క జడ్సన్ పార్టీ ఆ పార్టీ సస్పెన్షన్ ఎత్తేసి పార్టీలోకి తీసుకుంటారు అని జోరుగా ప్రచారం జరుగుతుంది, నిజమేనా అది?
జ జరిగింది.
మళ్ళీ ఆ సస్పెన్షన్ ఎత్తేస్తే పోతారా పార్టీలోకి మీరు?
పోను నేను ఇలా నేను ఓపెన్గా చెప్తున్నా, బాజాబ్తా నన్ను అవమానకరంగా నేను ఏం చేసినో చెప్పకుండా, నేను ఎవరైనా పార్టీకి అభ్యర్థికి వ్యతిరేకంగా పనిచేసిన, పార్టీ అభ్యర్థిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసిన, ఈరోజు అనేకమైన బీఆర్ఎస్ నాయకులపైన షార్ట్ షీట్లు చేసి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియనికి ఒక్క దగ్గర ఒక ఛాయ్ తాగకుండా, ఈ ఎలక్షన్ ఒక దగ్గర ఛాయ్ తాగకుండా నా సొంత ఖర్చులతో నేను తిరిగి వారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఎవరన్నా అట్లా బయటకు వస్తే వాళ్ళందరూ కూడా నేను పనిచేసి ఈరోజు వాళ్ళ జ దోహదం పడ్డది వాళ్ళ విజయానికి. ఈరోజు ఏ కారణంతో నా సస్పెండ్ చేసినో తెలుపమనే ఉత్తరం ఇస్తే అదే ఉత్తరం జవాబు కింద తీసుకుని సస్పెండ్ చేసి పడేసాను.
కానీ మీ మీరు విమర్శించినందుకు, ప్రశ్నించినందుకే మేము సస్పెన్షన్ చేసారా? మరి గతం గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చాలాసార్లు పలుమార్లు వ్యక్తిగతంగా విమర్శించారు, రాజగోపాల్ రెడ్డి గారు విమర్శించారు, అండ్ ఎన్ని పర్సన్ చాలా రెడ్డిలు చాలామంది విమర్శించారు, ఉత్తమ్ గారు కూడా విమర్శించారు.
అంతే అంతే వాళ్ళు
సో వాళ్ళందరికీ లేని సస్పెన్షన్ మీకే ఎందుకు వచ్చిందంటారు?
నేను కన్స్ట్రక్టివ్గా. రెండు వేల పద్దెనిమిది అవును అవును అయితే రెండు వేల ఐదులో రెండు వేల పదిహేను మున్సిపల్ ఎలక్షన్ కానీ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ కానీ ఇవి ఓడిపోయిన తర్వాత నేను హెల్తీగా అంటే మీ వల్ల పార్టీ నష్టపోయిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను అన్నా.
ఈ మధ్యన శరత్ సార్ కూడా విమర్శిస్తున్నారు, మీకు మద్దతు ఉన్నట్టు ఉంది ఆయన.
కానీ ఏ రోజు కూడా ఉత్తమ్ గారు నా మీద నన్ను సస్పెండ్ ఏం చేయలే కదా, నా మీద ఎప్పుడు యాక్షన్ తీసుకోలే, షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వలే. ఈయన షోకాజ్ నోటీస్ ఇచ్చుడు, సస్పెండ్ చేసి రెండు వెను వెంటనే చేసిండు. అంటే ఈరోజు ప్రభుత్వం నేను చేయబట్టి రాలేదు అనేది revanthreddy గారికి తెలుసు. ఈరోజు ఏ ఆయన ఏ డాక్యుమెంట్ మీద కాళేశ్వరం మీద నీ చర్చ ఏంది, నువ్వు ఎక్కడెక్కడ మాట్లాడినా పార్లమెంట్లో కానీ రోడ్ల పైన టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపరు లీక్ అయితే తెలంగాణ బంద్ ఇచ్చిండ్రా మీరు? కనీసం ఒక బంద్ పిలిపించిండ్రా మీరు? ఒక కార్యకర్తలు మా దగ్గర తోట ఆయన కొడితే ఒక బంద్ పిలిపియాలి, వరంగల్ జిల్లా బంద్, స్టేట్ బంద్ ఇవ్వాలి మీరు. కాబట్టి ఈ తోట పవన్ అంటే ఆయన కొడితే కొడితే కనీసం ఒక బంద్ పిలిపియాలి.
అవును, తోట పని వరంగల్ వరంగల్ అబ్బాయి.
అంటే కాంగ్రెస్ కార్యకర్తను కొట్టినా మీరు బంద్ పిలిపియాలి పట్టించుకోరు, టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ అమ్ముకున్నా పట్టించుకోరు, ఐదు లక్షల డెబ్బై ఒక కోట్ల అప్పు అయినా కానీ మీరు పట్టించుకోరు. ఈ వాటిపైన నేను మాట్లాడి ఇవన్నిటిపైన హైకోర్టులో కేసు వేసిన, టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ సిబిఐకి ఇవ్వాలని కేసు వేసిన, కాళేశ్వరం స్కామ్ మీద సిబిఐకి ఇవ్వాలని కేసు వేసిన, ఇట్లా అనేకమైన కేసులు వేస్తే జీర్ణించుకోలేక ఈరోజు అక్కసుతోన్న సస్పెండ్ చేసిన.
ఓకే ఓకే. అంటే మెగా కృష్ణారెడ్డి మీద పలుమార్లు చాలా విమర్శలు చేశారు ఇదే ఇదే సీఎం revanthreddy గారు. కాళేశ్వరం మీద జైలు పంపిస్తాం మేఘా కృష్ణారెడ్డి అని అన్నారు. ఈ మధ్యన ఇద్దరు ఏదో ఒకటైనారని ప్రచారం జరుగుతుంది.
ఎప్పుడు ఒకటే వాళ్ళు, ఇప్పుడేంది అప్పుడు ఒకటే ఇవాళ ఒకటే. ముఖ్యమంత్రి వాళ్ళ పేర్లే తీసి
మరి ప్రచారం ఆ రోజు ఎందుకు విమర్శలు చేయొచ్చు?
ఆరు ఆరు అంతే కదా వాళ్ళు. అంటే అనుకుంటే వాళ్ళ బాగుంటుంది అంటే మ్యాక్స్ ఫిక్సింగ్ అవన్నీ. ఈరోజు ఎవరు కూడా మాట్లాడతలేరు కదా, ఏ పార్టీ మాట్లాడతలేరు, వీళ్ళు మాట్లాడతలేరు, ఎవరు కూడా వాళ్ళ పేర్లే తీస్తలేరు.
ఓకే, రైట్. ఇంకోటి అన్న, నిరుద్యోగుల నుంచి కావచ్చు, అదేవిధంగా ఫార్టీ సిక్స్ జీవో బాధితుల గురించి ఆ స్టూడెంట్స్ నుంచి మంచి రెస్పాన్స్ ఉంది మీకు. కానీ ఈ ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులలో మీకు ఓటేసే అవకా ఉన్నది ఆ విధంగా ఆలోచిస్తారా? ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్కి అగెనిస్ట్గా బోరు కదా, వేస్తారంటవా? మీకు మద్దతు ఇస్తారంటవా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఈరోజు చాలామంది డిపార్ట్మెంట్లతో నాకు వన్ టు వన్ అయింది. అది వాకర్స్లో నేను కలవడం కానీ, టీచర్లను కలవడం కానీ, దాదాపు పన్నెండు వేల మంది టీచర్లను కలిసింది నేను వన్ టు వన్ అయితే కలవడం కానీ అంత పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
ఓకే.
ఇవన్నీ ఖచ్చితంగా రేపు బయట పోస్టల్ డిపార్ట్మెంట్ అని కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్గా ఫోన్ చేసి వన్ సైడ్గా ఓటేస్తాం మీకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా డిపార్ట్మెంట్లో అంటే ఎవరు పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా వేస్తారు అని ఎవరు ఊహించరు.
ఓకే.
కానీ నేను చెప్తున్నా ఈ విధంగా ప్రతి ప్రతి రంగంలో కూడా వాళ్ళు మేము ఈరోజు మేము మీకు సపోర్ట్గా ఉంటాం, ఒక గొంతుగా మీరు ఉండాలి, ప్రశ్నించేటోడు ఉండాలి, మాట్లాడేటోడు ఉండాలి, నా కాంప్రమైజ్ కాడని చెప్పి ఉద్దేశంతో ఈరోజు అన్ని సెక్షన్స్ కూడా అందరు కలిసి నలభై ఆరో జీవో వాళ్ళ పైన వీళ్ళ వాళ్ళని కలవక ముందే గవర్నర్ గారికి కలిసి మీరు దీనిలో ఇంటర్ఫియర్ కావాలి, మీరు కేంద్రంకి వెళ్ళి ఏదైతే తీసుకొని వచ్చిండ్రో దాన్ని ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ మీరు ఇది చేయాలి, మీరు నలభై ఆరు రద్దు చేయాలనే ఫస్ట్ గవర్నర్ కలిసింది నేను.
ఓకే.
దాని తర్వాత నేను లొట్రం పుట్రంగాలు చాలామంది మాట్లాడతారు. దాని తర్వాత నేను పాం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక బాజాబ్తా నేను టెంట్ కింద దీక్షలో కూర్చున్న వాళ్ళతో.
అయితే Forty six GO బాధ్యులు.
అవును, ప్రతి ప్రతి సమయంలోనే వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళ వాళ్ళ తరపున నేను మాట్లాడినా. అధికారం వచ్చినాక మీరు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగానే మాట్లాడినా. కాబట్టి నలభై ఆరో జీవోకు రద్దుకు ఇవాటి వరకు నా మేనిఫెస్టో బాజాబ్తా ఉన్నది, మూడు వందల పదిహేడు కానీ ఇది కానీ వీటిపైన.
కానీ బక్కా జడ్సన్ గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు? మీ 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 మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది, ఏం చేస్తారు ఈ వీళ్ళ కోసం?
ఈరోజు ప్రధానమైన అంశాన్ని ఐదు పిల్లర్స్ పెట్టుకున్నా సరే, ఒకటి విద్యా వైద్యం. ఈరోజు విద్యాలయాలు, ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం, ఇలా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇలా ఏది మళ్ళీ వీళ్ళను కాంట్రాక్ట్ వీరిపైన నియామకాలు ఎందుకు జరుగుతున్నాయి, ఈరోజు ఇక్కడ ఉన్నట్టు ఎకనామిక్ ఇయర్ ఏ విధంగా నడుస్తూ ఉంది, ఈరోజు వీళ్ళ శాలరీస్ ఏ విధంగా జరుగుతున్నాయి, యూనివర్సిటీలల్లా కాలేజీలల్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాంట్రాక్ట్ విధానం ఏంది?
అవును.
ఈరోజు పీజీ కాలేజ్ ఖమ్మంలో కాకతీయ యూనివర్సిటీ కొన్ని వస్తుంది, ఆ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా కాంట్రాక్ట్ బేసెసే అంట. అంటే ఇదెక్కడ అన్యాయం? ఇది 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 ఇంతకంటే భయానకరమైనది. అంటే విద్యాలయాలు కానీ వైద్యాలయాలు కానీ రెండింటి కాంట్రాక్ట్ పద్ధతి అనేది ఉండనే ఉండద్దు, ఖాళీ అనేది ఒకటి కూడా ఉండద్దు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అన్ని అన్ని పోస్టులు భర్తీ కావాలి, అన్ని నౌక అన్ని జాబ్ నింపాలి, అప్పుడే ఎకనామిక్గా సాఫీగా పోతుంది.
ఓకే.
కాబట్టి దీనికోసం నేను ఖచ్చితంగా ఈ నియామకాల కోసం నేను కొట్లాడతా. ఈరోజు యశోద దవాఖానలు కానీ కార్పొరేట్ హాస్పిటల్లో సిటీ స్కాన్లు కానీ ఎక్స్రేలు కానీ పనిచేస్తాయి, ప్రభుత్వ హాస్పిటల్లో ఎందుకు పనిచేయి? అవి పనిచేసేటట్టుగా మేము కొట్లాడతాం. ధరణి ధరణి మీద ఈరోజు భూ సమస్యలు అనేకమైన ఖచ్చితంగా కొట్లాడతాం. ముప్పై లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఎగ్జామ్ కోసం ఏడు ఎనిమిది వందల దాదాపు వెయ్యి పోస్టుల కోసం ప్రిపేర్ అవుతాం.
రైట్
దాదాపు చాలామంది ఖాళీగా ఉంటారు ఈరోజు.
రైట్. ఒక్కసారి మనం అడుగుదాం నిరుద్యోగుల్ని. ఒక్కసారి మీరంతా ఒక్కసారి మీరండి రమ్మా, ఒక్క నిమిషం. మీ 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 మిమ్మల్ని నమ్ముతారా నిరుద్యోగులు? మీ పట్ల ఉన్నారా? ఒక మీరు ఉండండి ఒక్క నిమిషం. నిరుద్యోగులు జడ్సన్ గారిని నమ్ముతురా? అంటే ఆయన నిజంగా నిరుద్యోగుల పక్షాన ఉంటాడు అనే విధంగా నమ్ముతురా మీరు?
ఖచ్చితంగా నమ్ముతున్నామన్న. ఎందుకంటే ఆ జడ్సన్ అన్న రాజకీయం కోసం విద్యార్థుల్ని, నిరుద్యోగులను వాడుకోవాలని రావట్లేదు. ఆయన రాజకీయాన్ని వదులుకొనే నిరుద్యోగుల తరపున నిలబడడానికి వస్తున్నాడు కాబట్టి అసలు దా అసలు ఒక వికలాంగుడు అయినప్పటికీ కూడా అంత బలమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఆయన అవినీతి చర్యలపైన దాదాపు నూట ఎనభై కేసులు పెట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన నమ్మడానికి ఆస్కారం ఉంది. ఇంకా నమ్ముతున్నాం. నిరుద్యోగులకు నిజమైన బాసట ఎవరైనా ఉన్నారంటే అది బక్కా జడ్సన్ అని మేము నిక్కచ్చిగా చెప్పగలుగుతామన్న.
రైట్. గెలుస్తాడా మరి జడ్సన్ అన్నకు గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అన్న. ఎందుకంటే ఇప్పుడు అశోక్ సార్ చేసేది యూట్యూబ్లలో ట్రెండ్ అవుతున్నా కూడా మనం లోతుగా పరిశీలిస్తే మాత్రం బక్క జడ్సన్ అన్నది బాగానే ఉంది ఫేత్గా. ఇప్పుడు ఎక్కడ చూసినా స్టడీ హాల్లో కానీ లైబ్రరీలో కానీ ఎవరితో ఏం మాట్లాడినా ఇప్పుడు బక్క జడ్సన్ అన్న పేరే చెప్తున్నారు.
అశోక్ గారు మొత్తం స్టూడెంట్స్ మొత్తం నాతో ఉందని ప్రచారం చేసుకుని జరుగుతుంది కదా.
ఆయన అది ఊహ మాత్రమే అది. ఇప్పుడు మాత్రం బక్క జడ్సన్ అన్నకి సపోర్ట్గానే ఉన్నారు
రైట్. ఇది నిరుద్యోగులకు సంబంధించిన వాళ్ళు. నిరుద్యోగులు అయితే జడ్సన్ గారిని నమ్ముతున్నామని చెప్పేసి వాళ్ళు నిక్కచ్చిగా చెప్తున్నారు. రైట్. ఇంకొక విషయం అన్న, ఒకవేళ బక్కా జడ్సన్ గారు గెలిస్తే రేపు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాడా?
సవాలు లేదు నాకు, మొన్నటిదాకా ఉండే ఒక వారం రోజుల కింద వరకు కూడా మళ్ళా ఉండే. కానీ వాళ్ళు నన్ను బహిష్కరించిన తీరు, నన్ను ఏదో విలన్ లెక్క చూసి నన్ను ఓడిద్దామని వాళ్ళు శిఖండిగాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టి వీళ్ళని నిలబెట్టమని చెప్పి ఇంకో ఎమ్మెల్సీకి వాడిని అప్పచెప్పి వాడు వేసుకొని వీళ్ళందరినీ తిరిగి ఇవన్నీ ఇన్ని ఇంత పగ, ఇంత కసి, ఇంత యంత్రాంగం అంతా నా మీద పడి నా నామినేషన్ కూడా ఏ విధంగా తిరస్కరింపజేయాలని చెప్పి దానిలో లోడ్ భూతద్దాలు పెట్టుకుని చూసి కాబట్టి అన్ని అన్ని రీతులలో చూసిన తర్వాత నాకు అసహ్యం అనిపిస్తుంది. నేను ముప్పై నాలుగేళ్ళు కాంగ్రెస్ పార్టీ నా యవ్వనం ఇచ్చిన, నా కష్టం ఇచ్చిన, నేను సర్వం దారపోసిన పార్టీకి.
ఓకే.
ఈరోజు నేను పార్టీకి క్రమశిక్షణకి ఏంటన్నా నేను వ్యతిరేకంగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడియడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు నా మీద చర్య తీసుకోవాలి.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఇంత భయంకరంగా నన్ను అవమానపరిచి బయటికి పంపిన తర్వాత ఈరోజు ఇంకా నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ పోవాలనేది ఇక నాకు పోయి పోయింది. నాకు
ప్రలోభాలు ఇప్పుడు మీ వాళ్ళు ప్రలోభాలు గురి చేయట్లే రమ్మని
అవసరం లేదన్న, ఇక అది దాటిపోయినా ఇవాళ అన్ని చేసుకున్న తర్వాత మా సొంతంగా చేసుకున్న ఇక మీకెందుకు, మీకు ప్రభుత్వం తెచ్చిపెట్టిన తెల్లాలేసే కొట్టాన మీ యూట్యూబ్ ఛానల్ సహకారంతో ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఈరోజు మీరు ఏ ఏ అంశం మీద మీరు మాట్లాడిన ఒక మూడు నాలుగు రోజులు ఒక పెద్ద డాక్యుమెంట్ మీ ముందుకు తీసుకొని వస్తా. ఏ ధరణి అనేది అసలు జరిగినటువంటి స్కామ్ ఏ విధంగా జరిగింది అనేది మీరు ఇంకా ఇంకా కొంచెం అంటే మీరు విన్నరు, ఇంకా కొంచెం డాక్యుమెంటేషన్గా ఇదే లైబ్రరీ ముందు నేను త్వరలో నేను చూపెడతా.
ఓకే. అవును.
ఎక్కువ చేయను కాదు, ఒక మూడు నాలుగు రోజులలోనే ఈ పదమూడు ఎలక్షన్స్ అయిపోయినా ఖచ్చితంగా నేను మీకు చూపె చూపెడతా.
ఓకే.
ఈరోజు నా టార్గెట్ అన్న, నా టార్గెట్ నేను వీళ్ళందరినీ చూసుకున్నాక నేను నిర్ణయించుకున్నా. రేపు నేను ఎమ్మెల్సీ గెలిచినాక వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మినిమం ఒక వెయ్యి మందిని జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా నేను కరపత్రం కొట్టించి పోయి ప్రచారం చేసి వీళ్ళని పోటీ చేపిస్తా. ఇలా చాలా మంది హండ్రెడ్ పర్సెంట్ నేను సొంతంగా నేను పాంప్లెట్ కొట్టిపిస్తా, వీళ్ళ తరపు వీళ్ళని పోయి నిలబెడతా.
సొంతంగా.
కొత్త రక్తము, యువ రక్తము, ఓయూలల్లో తరబీదు పొందినటువంటి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన వాళ్ళు, ఇంతకు మించిన నాయకులు మీకు దొరకరు, మంచి అలవాటు ఉన్న వాళ్ళు.
ఓకే.
కాబట్టి నెక్స్ట్ ఓయూ కేయూకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కొంతమంది నాయకత్వ లక్షణాలను నన్ను తీసుకొచ్చి రేపు ఖచ్చితంగా రేపు మినిమం వెయ్యి మందిని నేను లోకల్ బాడీస్ ఎలక్షన్లో కంటెస్ట్ చేపిస్తాను.
రైట్. ఇంకోటి, ఇప్పుడు ప్రధాన ప్రధానంగా కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నూరు గతంలో ఆయన పోటీ చేయడం జరిగింది. రెండోది ఏంటంటే ఈ మధ్యన అశోక్ సార్ కూడా నిరుద్యోగుల పక్షాన ఉన్నానని వాళ్ళ సంబంధించినటువంటి పోటీలు ఉన్నారు. ఈ మీరంతా పోటీలు ఉండడం వల్ల మళ్ళీ అధికార పార్టీకి లాభం చేకూరదంటవా? స్పిట్ కాదంట ఓటు?
అన్న, ఈ ఎలక్షన్ పోటీ నాకు లొట్రం పుట్రం గాన్లతో కాదు నా పోటీ.
నాకు డైరెక్ట్ నాకు రేవంత్ రెడ్డికే పోటీ
హ్మ్. ఓకే. revanthreddy మీకు అభ్యర్థి.
అభ్యర్థి, నాకు నాకు revanthreddy అభ్యర్థి.
హ్మ్.
నేను revanthreddy గారు కూడా సూచిస్తున్నా, ఇంకో రెండు రోజులు, రేపు ఎల్లుండి ఇంకో రెండు రోజులు నామినేషన్ టైం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అవసరమైతే మీ నామినేషన్ కూడా వేయండి. మీ దగ్గర పోలీసులు ఉన్నారు, మీ దగ్గర మిలిటరీలు ఉన్నారు, మీ దగ్గర తుపాకులు ఉన్నాయి, మీ దగ్గర రాకెట్ లాంచర్లు ఉన్నాయి, పైసలు ఉన్నాయి.
ఆ! హ్మ్. ఓకే.
మేఘా కృష్ణారెడ్డి ఉండు, మయంస్ రామేశ్వరరావు ఉండు, లొట్రం పొట్రంగా వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరిని వేసుకొని రాండి.
ఆ! ఆ!
మా దగ్గర ఎవ్వరు లేరు, అర్థమైందా?
<laughs> ఆ! ఆ!
కేవలం మేము బలహీనులం అందరూ కలిసి మా బలమైన గలాలు వేసుకొని మేము ప్రజల మధ్యలో పోదాం, రేపు నిలబడదాం, రేపు పోటీ చేద్దాం.
ఆ! ఆ!
నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మొన్న మనము బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ఓటు చీల్చకుండా వాళ్ళకు ఓటేయమని చెప్పినాం, అందరూ ఓటేసారు.
ఆ! ఓకే. అవును.
ఈరోజు కూడా మీకు మీకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒడగొట్టాలనుకుంటే ఈరోజు మీ ఓటు చీలకుంటా రెండో ప్రాధాన్య ఓటు జోలి పోకుండానే మొదటి ప్రాధాన్యత ఓటుగా ఎవరు గెలిస్తే వాళ్ళకు ఓటేయండి.
అవును. హ్మ్. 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 ఓకే.
నాకు గెలిచే అవకాశం ఉంటే నాకేయండి.
ఎందుకు ఎందుకు ఒకటే మధ్యాహ్న మీరు ఏడ ప్రచారం చేసినా రెండో దానికి పోవద్దని చెప్తున్నారు ఎందుకని?
ఒక శిఖండిగాల నిలబెడుతున్నారు కదా ఇప్పుడు మీరు శిఖండిగాళ్ళ పేర్లు చెప్పిండ్రు కదా, ఒక ఎమ్మెల్సీ గారిని మధ్యలో పెట్టి ఆ ఎమ్మెల్సీ అనేటోడు ఎప్పుడు అరెస్ట్ కావాలంటే అప్పుడు అరెస్ట్ అవుతాడు, ఎప్పుడు బయటికి రావాలంటే అప్పుడు బయట రారు.
హ్మ్. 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 హ్మ్.
రాహుల్ గాంధీ వస్తుంటే నేను జైలు ఉండాలన్నప్పుడు జైలు ఉంటాడు.
<laughs> మీ ఆ! మీకు అభ్యంతరం లేకుండా పేరు చెప్పొచ్చుగా?
ఆ మూడు వేల ఓట్లు పడాయి, వాళ్ళని తీసుకుపోయి ఒక ఎమ్మెల్సీ అనేది ఒక పోస్ట్ ఇచ్చి వాళ్ళకు ఆ లొట్రం గానికి ఇంకో లొట్రం గాని అప్పచెప్పి ఓట్లు చీల్చనికి అని తిప్పుతారు.
హ్మ్. హ్మ్. ఆ! అంటే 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 అశోక్ సార్‌ని వదిలింది బల్మూరు వెంకటేని అంటుర్రా?
నేను వాళ్ళ గురించి చెప్తలేను అబ్బా, నేను వాళ్ళ లొట్రంగాళ్ళ గురించి చెప్తున్నా.
<laughs> ఓకే. ఆ! <laughs> ఓకే. ఆ!
అర్థమైందా? నేను హీరోలను చేయదలుచుకోలే, లొట్రం పొట్రంగాళ్ళ గురించి మాట్లాడి.
ఆ! ఓకే. ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
ఒక వడ్డీ నల్గొండ జిల్లాలో వడ్డీలు నలుపుకునే క్యా క్యాండిడేటు తీసుకొని వచ్చి ఇట్లా ఓట్లు చీల్చడానికి చేసిండ్రు.
ఆ! ఆ!
అర్థమైందా బ్రదర్? నేను రెండు వేల పద్నాలుగులో దళితునికి ముఖ్యమంత్రికి ఇస్తానని మోసం చేస్తే ఫస్ట్ మొదటి రాయి నాదే kcr కారు మీద పడ్డది, Hyderabad press press academy ముందు.
ఓకే. okay. ఆ!
ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు దునియా కేసులు పడ్డాయి మా మీద, దునియా తిరిగాయి.
హ్మ్.
నేను నా దాన్ని నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, అన్ని పబ్లిక్ తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నా స్ట్రేట్ ఫైట్ ఒకటే అంటున్నా, నాకు రేవంత్కు ఫైట్, రేవంత్కు రేవంత్కు ఫైట్, రేవంత్ ఆయన ఆయన నిలబడతారు, ఆయన తరపున ఒక క్యాండిడేట్ నిలబెట్టుకుని నిలబెట్టుకున్నాడు, నాకు ఆయనకు ఫైట్ చేస్తే ఓటు ఆయనకేండ్రి లేకుండా నాకేండ్రి, మధ్యలో ఓటు డివైడ్ అయ్యేటట్టుగా లొట్టం పొట్టరం వాళ్ళకి వేయకుండా అంటున్నా.
హ్మ్. రమ్మను పోటీ చేయమంటారు. హ్మ్. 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 హ్మ్.
నా విజ్ఞప్తి అదే. అందుకనే రెండో ప్రాధాన్యత ఓటు జోలి పో ఎవరొద్దు ఇప్పుడు ఫైట్ మా ఇద్దరి మధ్యలోనే, వాళ్ళకు అది కూడా ఇదేం కాదు, అంత పార్టీ
హ్మ్. బి బీఆర్ఎస్ bjp కూడా పోటీలోకి వచ్చినాయి కదా ఈ మధ్యన. బీఆర్ఎస్ ప్రభావం ఉండదంటావా? వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్సీ ఆల్రెడీ వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్సీ ఉంది కదా, వాళ్ళ ప్రభావం ఏమైనా ఉందంటావా?
వాళ్ళ క్యాండిడేట్ లేకనే ఇప్పుడు బీ bjp కి వెళ్ళి తెచ్చుకునే క్యాండిడేట్ని.
<laughs> ఆ!
ఇప్పుడు అన్న ఒకటి నీట్గా ఆలోచించాలి. ఈరోజు గంభీరమైన సమయము, కొన్ని పోస్టులకు ఇంతమంది, నేను ఎన్ని హుజూర్ నగర్ స్టడీ హాల్కు పోయినా, కోదాడ పోయినా, అన్ని చాలా ప్రాంతాలలో పోయినా ఇంతమంది విద్యార్థులు అవుతారు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
రేపు పోస్ట్ అన్న అనేకమైన ఇష్యూస్ వచ్చే రోజుల పోయిన గ్యాంగు, పోయిన ప్రభుత్వం దండుపాలెం గ్యాంగ్ అని నువ్వన్నావు నేను అన్నావు, అర్థమైందా?
అవును. అవును.
కాబట్టి వాళ్ళని పంపినాం.
హ్మ్.
పంపినాక బుద్ధిమంతులు వస్తారేమో మనం అనుకుంటే ఈరోజు చెడ్డి గ్యాంగ్ వచ్చింది, ఇప్పుడున్న చెడ్డి గ్యాంగ్.
<laughs> హ్మ్.
కాబట్టి ఈ చెడ్డి గ్యాంగ్ మీద కొట్టాలంటే రేపు వీళ్ళ గొంతుగా నేను ఉండాలి, వీళ్ళ వాయిస్గా నేను ఉండాలి, వీళ్ళను బలోపేతం చేసేటట్టుగా నేను ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
మరొక ప్రవళిక గానికి లేకుంటే మళ్ళీ మన కిషన్ బోడా సునీల్ నాయక్ గానికి మనకు సిద్ధంగా లేము ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా మీరు గెలిపి తీరాలి. ఈ ఫైట్ నాకు రేవంత్ రెడ్డికి మధ్యలోనే ఫైటు. revanthreddy కన్నా ఓటేయండి, revanthreddy నిలబెట్టిన అభ్యర్థి కన్నా ఓటేయండి. ఆయన ఓటేయరా నాకన్నా వేయండి, అర్థమైందా? నాకన్నా వేయండి. ఈ ఇద్దరి మధ్యలో ఫైటే మనం తేల్చుకుందాం. ఇది నా బలం చూపియని కాదు, నేను బల పెద్ద బలవంతుని కాదు, నేను ఆయననేమో చేస్తున్నాను కాదు. కానీ రేపు గంభీరమైన సమస్యల పైన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఫైట్ చేయని. మీరు వంద రూపాయలకు వడ్డీలు ఇచ్చేటోనికి మీరు ఇచ్చి, వడ్డీలు ఇచ్చేటోనికి మీరు వేసి ఓటు ఖరాబ్ చేసి మళ్ళీ మీరు రేవంత్ రెడ్డిని గెలిపిస్తారా అని అంటే అది అది జరగది అని నేను అనుకుంటున్నా ఈసారి. ఎందుకంటే వాయిస్ ఆ విధంగా వస్తలేదు.
రైట్. ఇంకోటి ఏంటంటే దాదాపుగా వరంగల్, ఖమ్మం, ఈ నల్గొండ కాంగ్రెస్ అడ్డగా ఉంటుంది. దాదాపుగా అన్ని ఎమ్మెల్యేలు క్లీన్ స్వీప్ చేశారు వాళ్ళు. సో ఇంత కాంగ్రెస్ ప్రభావం ఉన్న దగ్గర వాళ్ళు ఇనిషియేట్గా తీసుకుని ఈసారి ఎమ్మెల్సీ గెలుచుకోవాలని వాళ్ళు పార్టీ బాగా ప్రయత్నం చేస్తుంది, తీవ్రంగా డబ్బు పంచే ప్రయత్నం చేస్తుంది, మద్యాన్ని కూడా విచ్చలవిడిగా చేసే ప్రయత్నం ఉంటుంది. ఇందులో మీరు నిలదొక్కుంటారా?
అలా వాళ్ళే వాళ్ళు ఎవరు సొంతంగా గెలవలేకపోయారు. ఎర్రబెల్లి దయాకర్ రావు మీద నేను చేసిన యుద్ధం ఆడ ఏం యశస్వి రెడ్డి చేయలే, లేకుంటే వాళ్ళ అత్తమ్మ ఫైట్ చేయలే. ఆయన ఎంపీడీఓ కమలాపూర్ మీద అనుచిత వ్యాఖ్య చేసి జాతీయ ఉమెన్ కమిషన్ దాకా పోయిన నోటీస్ మూడు సెల నీళ్ళు తాగిపించిన దయాకర్. తర్వాత శ్రీనిధి స్కామ్ నేను బయటికి తీసి ఆయన ఓడిపోయేటట్టుగా నేను చేసిన. తర్వాత వీళ్ళు గెలిచిన కానీ వీళ్ళు ఏమన్నా ఇవేమన్నా బయటికి తీసిండ్రా? వినయ్ భాస్కర్ మీద నేనే యుద్ధం చేసిన, వాళ్ళ తమ్ముడు చెల్లిన క్లాస్మేట్ అయినా క్లోజ్ ఫ్రెండ్స్ అయినా కానీ నేను ఇన్లే. ఆ విధంగా ప్రతి ఎమ్మెల్యే పైన మేము శాసీ చేసిన. అరూరి రమేష్ మీద అయితే ఇక లెక్కలేనని కేసులు మొత్తం కబ్జా చేసిన చెరువులు గిరువులు అన్ని బయటికి తీస్తుంది. ఆ విధంగా మనం చేసినామన్నా మనం చూసి వాళ్ళ కోట్లు పడ్డాయి, వాళ్ళ చూసి వాళ్ళకి ఎవరికల్లా ఓట్లు పడాలంత సినిమా లేదు. కాబట్టి ఖచ్చితంగా మా ముఖాలు చూస్తారు, మాకు ఖచ్చితంగా ఓటేస్తారు.
ఫైనల్గా ఈ జిల్లాలో ఉన్న పట్టభద్రులకు మీరేం మెసేజ్ చేయదలుచుకోరు, ఏం చెప్పదలుచుకోరు?
ఈరోజు ఉన్న అనేకమైన ఇష్యూస్ ఈరోజు మన పైన ఉన్నది. ఒక ప్రశ్నించే గొంతు, నిలదీసే గొంతు. ఈరోజు ఎక్కడ ఎక్కడ ఆసుపత్రిలో వసతులు లేకుంటే అక్కడ నేను వెంటనే అక్కడ స్పందిస్తా. రోజు పద్దెనిమిది గంటలు పనిచేయాలి. మార్పు కావాలంటే మార్పు కావాలంటే మార్పు కావాలని స్లోగన్ చేస్తే మార్పు రాదు అక్కడ. రోజు పద్దెనిమిది గంటలు పనిచేయాలి, కమిట్మెంట్ ఉండాలి, శుభకార్యాలకు దుకాణం బంద్ పెట్టాలి. ఈరోజు అశుభ కార్యాలు ఎక్కడ జరుగుతే అక్కడ పోయి మనం నిలబడాలి. కాబట్టి రేపు ఖచ్చితంగా వీటిని నేను శిరసా వహిస్తా, వీటిని తరపున ఖచ్చితంగా నేను నిలబడతా, పోరాడతా. కాబట్టి పట్టభద్రులు మొదటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
రైట్. ఇంకొకరి చూద్దాం. అంటే జడ్సన్ సార్కి ఇక్కడ మద్దతుగా ఇంకొక ఉన్న వ్యక్తి వచ్చారు. ఏంది జడ్సన్ సార్ని రాష్ట్రం అంటే నిరుద్యోగులు నమ్ముతారా, గెలిపిస్తారా?
నిరుద్యోగులు పక్కా నమ్ముతారు. ఎందుకంటే జడ్సన్ అన్న గురించి తెలిసినటువంటి వాళ్ళు వంద మందికి చెప్పి ఓట్లు వేపిస్తారు. ఆయన పోరాటం. ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారంటే అవకాశాన్ని ఒక దాన్ని ఉపయోగించుకొని రాజకీయాలకు పోవాలనుకుంటారు. జడ్సన్ అన్న ఢిల్లీ ఢిల్లీ స్థాయి నాయకుడు ఈరోజు కిందికి వచ్చి ఇక్కడికి వచ్చి ఎందుకు చేస్తున్నారు అంటే సమాజ సేవ గురించి వచ్చిండు. కాబట్టి జడ్సన్ అన్న గురించి ఏమాత్రము జా అని తెలిసినా కానీ దాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తారు.
ఈ మధ్యన ఇక్కడ ఇదే ఓయూల్లో కొంతమంది వచ్చి ఆ ప్రచారం అంటే అభ్యర్థులు ఉన్నటువంటి ఎమ్మెల్సీ పోటీ చేసినటువంటి వాళ్ళు కూడా వచ్చి చెప్పి మేమే నిరుద్యోగుల పక్షాన ఉన్న నిరుద్యోగ గొంతుక అని చెప్తారు కదా. మరి
ఇప్పుడు నిరుద్యోగ సమస్య అనేటటువంటిది తెలంగాణలో అత్యంతమైనటువంటిది. దేశంలో కూడా అన్ని ఇండిసెస్లో కూడా అత్యధికంగా నిరుద్యోగత ఉన్న తెలంగాణలో లోనే ఉంది. దీనిని అందరూ ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. దాన్ని మేమేం చెప్తున్నామంటే మాకు నిలబడేటోళ్ళందరి మీద కూడా గౌరవమే ఉంది. మేము కూడా దయచేసి చెప్తున్నాం, నిరుద్యోగులారా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఏ వ్యక్తికి ఓటేసినా డైరెక్ట్గా చెప్తున్నా, అశోక్ సార్కు మీరు కొంతమంది పోవచ్చు, వేయొచ్చు, మేము కాదనట్లేము, అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది. ఈ ఓట్లు చీల్చి మళ్ళా కాంగ్రెస్ అభ్యర్థికి ఎవరైతే తీన్మార్ మల్లన్న ఉన్నాడో అంగిలాగు సిద్ధాంతం అని చెప్పడం వల్ల నేను ఇప్పుడు నేను బహిరంగంగా చెప్తున్నా, నేను తెలంగాణలో మా శ్రీకాంత్ రెడ్డి, నేను పాతి శ్రీకాంత్ రెడ్డి అని నేను ఇద్దరం కలిసి ఒక పది లక్షలు ఖర్చు పెట్టుకొని గతంలో ఇదే చీఫ్ మండలంలో కొట్లాడి మా మీద మా ఫో సెల్ ఫోన్ కూడా గుంజుకుంటే తీన్మార్ మల్లయ్యకు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళం. ఈరోజు తీన్మార్ మల్లయ్య లంగ దొంగ లపోటు అనేటటువంటి అందరికీ తెలిసినటువంటి విషయము. ఆ వ్యక్తిని మళ్ళీ మనం గెలిపించుకుంటే మనము గనక ఈ తెలంగాణలో నిరుద్యోగులు మళ్ళీ పదిహేను వెనకకు పోవాల్సి వస్తుంది. దయచేసి ఆలోచించండి. అశోక్ సార్ గురించి ఆలోచించేటటువంటి మిత్రులారా, మరి ఒక్కసారి ఆలోచించండి. మీ చేతులకు దండం ఎత్తి పెడుతున్నాము, మీకు ప్రాధేయపడుతూ అడుగుతున్నాము. నేను ప్రాధేయపడే కాంగ్రెస్కు గెలిపించడానికి బస్సు యాత్రలో కాళ్ళు మొక్కి కాంగ్రెస్ గురించి మా ప్రచారం చేసిన ఇది రే ktr కూడా చెప్పిండు. ఇప్పుడు మిమ్మల్ని కూడా నిరుద్యోగులను ప్రాధేయపడి అడుగుతున్నా, మన ఓట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చీలొద్దు. జడ్సన్ అన్నకి వెయ్యండి. మీరు ఎవరైనా ఉండొచ్చు, అందరి పట్ల నాకు ఇవ్వాలి, అందరి పట్ల గౌరవం ఉంది, అందరూ ఏదో తమ స్థాయిలో కొట్లాడారు. కానీ ఓటు కాడికి వచ్చేసరికి కాంగ్రెస్ రావడానికి ఏ విధంగా ప్రజా వ్యతిరేక ఓటును కన్సాలిడేట్ చేసినామో ఈరోజు నిరుద్యోగ ఓటును కూడా కన్సాలిడేట్ చేసి జడ్సన్ అన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి నిరుద్యోగి పైన ఉంది.
రైట్ రైట్ సార్, ఫైనల్గా ఒక మాట ఏంటంటే, ఎందుకు జడ్సన్ అన్న జడ్సన్ గారికి మద్దతు వివిధ కుల సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఆ రకమైనటువంటి వాళ్ళ మద్దతు రా రావట్లేదు ఇంకా?
ఈరోజు అంటే ఇది కులాల వారిగా చీల్చి ఓట్లు అడిగేది కాదు ఇక్కడ. ఇది పూర్తిగా ఒక గ్రాడ్యుయేట్ గ్రాడ్ ఇది గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి వచ్చేది.
ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు. ఓకే.
వాళ్ళు గ్రాడ్యుయేట్ చదివిన వాళ్ళు వాళ్ళు బాగా లెస్సగా ఆలోచించగలుగుతారు, వాళ్ళు విజ్ఞానవంతులు, వాళ్ళు చేయగలుగుతారు. కాబట్టి నేను నా అప్రోచ్ కూడా డైరెక్ట్ ఓటర్కే ఉంటుంది. నేను కుల సంఘాలను వాళ్ళని కలవడం లేదు.
ఓకే
కానీ చాలా వరకు మాత్రం నాకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు ఇండివిజువల్గా, టీచర్స్ డిపార్ట్మెంట్ వైజ్గా కలుస్తున్నా
ఓకే. ఇంకోటి శరత్ సార్ శరత్ సార్ లాంటి వాళ్ళు కూడా అడ్వకేట్లు కావచ్చు, ఇంకా చాలామంది మీకు ప్రచారం చేస్తాం, మద్దతు ఇస్తా ఉన్నారు కదా, రావట్లేరా?
వస్తున్నారు. ఆయన ఉన్నారు, ఇప్పుడు ఆయన ఉన్నారు, విఠలన్ ఉన్నాడు, పృథ్వీ అని ఉన్నాడు, మైపాల్ యాదవ్ ఉన్నాడు, చాలామంది ఉన్నారు. అందరూ వాళ్ళతో నేను నా పోరాటం ఉద్యమాలు చూసిన వాళ్ళు అందరూ కూడా నేను గెలవాలని కోరుకుంటారు. అక్కడ అందులో ఈయన ఓపెన్ అయిపోయిండు, శరత్ సార్ ఓపెన్ అయిపోయిండు. దాదాపు విఠలన్న కూడా ఆయన విశ్లేషణలో ఓపెన్ అయినట్టుగా నాకు అర్థమైంది.
ఓకే. ఇంకోటి, మీ దగ్గర అసలు డబ్బులు లేవని ప్రచారం జరుగుతుందంట.
చేస్తున్నారు దాదాపు డబ్బు డబ్బు లేదే ఇన్ని కేసులనే ఖర్చు పెట్టినా, నా ఉన్నాయి లేని అని కాబట్టి వాళ్ళు సతాయిస్తూ ఉంటారు.
ఉమ్. ఎన్ని ఒక వంద కోట్లు ఉన్నాయి మీ దగ్గర?
ఏ అంత సినిమా లేదు అంత బ్రదర్. అంట అంటుంటే మేఘాంతోనే ఏమంటున్నా కాంప్రమైజ్ కావాలి, వస్తే అది పెద్ద పని, అది ఆ పైసలు రావాలని పెద్ద పనే కాదు అంతే.
ఓకే ఓకే. అంటే మీ ఖర్చులు మీరు పెట్టుకునేంత ఉన్నది. ఉమ్.
నాకు వచ్చే దాంట్లో నా పిల్లలకు కోళ్ళు పెట్టి నేను ఖర్చు పెట్టినా ఇలా నిలబడ్డా, మా ఇంట్లోకి కూడా ప్రోత్సాహం ఉన్నది, నిలబడడానికి ఉన్నది, నేను నిలబడుతున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను పెద్ద ఖర్చు పెడతలేను బ్రదర్, నేను ఒక ప్రయోగం చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా నేను ఒక రాసుకొని మీరు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో వెయ్యి మంది నిరుద్యోగులు నిలబెట్టడం ఖాయం.
ఉమ్.
ఇలా అందరికన్నా నౌకరు రావు, అందుకనే నా ఫోన్ నా ఫోన్ నెంబర్ ఇస్తున్నా.
ఓకే. ఉమ్. ఉమ్.
అదే నౌకరు రావు, నిలబడదామనుకుంటే నేను నిలబెడతా
అంటే సుదీర్ఘ లాంగ్ టైం, రేపు లాంగ్ టైం ప్రణాళికతో ముందుకెళ్తున్నట్టు.
హండ్రెడ్ పర్సెంట్. ముప్పై లక్షల మంది ఖాళీగా ఉన్నా, నేను ఎందుకు ఖాళీగా ఉంటా?
ఉమ్.
నేను నేను ఎందుకు కూర్చుంటా?
ఉమ్. ఉమ్.
లేకుంటే ఇప్పుడు లంగగాళ్ళు దొంగగాళ్ళు అందరూ వస్తారు ఒక్కొక్క వేషం వేసుకొని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ అంటే బ్రదర్ నాకు ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ బ్రదర్, నేను మహా అంటే పదిహేను రాజకీయం చేయగలుగుతా, నా శరీరం సహకరిస్తాను, లేకుంటే వన్ టూ ఇయర్స్కే.
ఓకే. ఓకే. ఓకే.
కానీ రేపు వచ్చే రోజులలో మాత్రం ఒక లీడర్షిప్ తయారు చేస్తాను. నా షోక్ అది.
ఓకే.
నేను చాలామంది టికెట్లు ఇప్పించిన, వేరే వేరే రాష్ట్రాలలో కూడా ఇప్పించిన.
యూత్ని. ఓకే. ఉమ్.
రేపు నేను ఈ పార్టీని పోయి టికెట్లు ఆడుకునే అవసరం లేదు.
ఉమ్.
రేపు ఇండిపెండెంట్గా మొట్టమొదటిసారిగా మాత్రం ఇండిపెండెంట్గా నేను ఎమ్మెల్సీ గెలిస్తే మాత్రం బ్రదర్ నువ్వు రాసుకో, వెయ్యి మందిని కానీ నిలబెట్టకుంటే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా చెప్తున్నా, నేను రాజకీయాల మంది వెయ్యి మందిని పోటీ చేపిస్తా, థౌజండ్ మెంబర్స్.
ఉమ్. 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 ఓకే. గెలుస్తారా మరి? పక్కా పక్కా గెలుస్తారా?
నా ninety nine percent nine point గెలుస్తా బ్రదర్, డౌటే లేదు.
<laughs> ఆ. అవును.
Ninety nine point nine percent నేను గెలుస్తా.
ఓకే. ఎంత మెజార్టీతో వస్తారు అనుకుంటా?
మెజార్టీ అని నేను చెప్పలేను బ్రదర్, అది దంపకం అవుతుంది.
ఓకే.
కానీ గెలుస్తా అనే హోపు వాళ్ళే ఇస్తుండ్రు.
ఉమ్.
నేను
కానీ ఒకటి ఫైనల్గా నాకు ఒక విషయం చెప్పండి సార్. చెప్పండి అన్న, ఇంత సుదీర్ఘకాలంలో revanthreddy కంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీలో ఉండి సత్వర సంబంధాలు ఉన్న మీకు కనీసం మిమ్మల్ని సస్పెండ్ చేసినప్పుడు ఏఐసిసి సంబంధించినటువంటి వాళ్ళు కనీసం మిమ్మల్ని అప్రోచ్ ఎందుకు కాలేదంటారు?
నేను కాలే బ్రదర్, కరెన్సీ అలా వాళ్ళ దగ్గర పవర్ ఉంది, పైసలు ఉన్నాయి, ఎం ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇది చేస్తుండ్రు.
ఉమ్. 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 ఉమ్.
రేపు ఎంపీ ఎలక్షన్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నన్ను అప్రోచ్ అవుతారు పార్టీలో రమ్మని.
ఉమ్. పోతారా మరి?
ఇక సార్ గాడి చాకిరీ చేసిన గాడి జాలిగా నేను చేయ, రేపు రేపు నేను ఇక అంతే చాలు.
ఉమ్. మీ జీవితం మొత్తం కాంగ్రెస్కి సేవ చేసినట్టు.
వాళ్ళు నాకు బాకీ ఉన్నారు, వాళ్ళ బాకీ ఉన్నారు, నేను వాళ్ళ దగ్గర పోను బ్రదర్, ఎందుకంటే నేను టార్గెట్ పెట్టుకున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ నేను చెప్తున్నా కదా, నేను ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఒక వెయ్యి మందిని పోటీ చేయాలి.
ఉమ్.
ఆ టార్గెట్ కావాలంటే నేను కాంగ్రెస్లో పోవద్దు,
రైట్. అంటే మంచి ఒక యువ యువతల్ని రాజకీయాల్లోకి స్వేచ్ఛంగా అంటే స్వచ్ఛందంగా మంచి విధిగా దింపాలి, commercial లేకుండా.
అంతే హండ్రెడ్ పర్సెంట్. రేపు వన్ is to one కాదు, one is to four one is to selection అయితే కదా, అందులో ఒక నౌకరు వచ్చి ముగ్గురికి రావు కదా, ఆ ముగ్గురు నేను తీసుకుంటా
అంటే ఇలా రాజకీయంగా ఈ ఉద్యోగులు చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్. ఇలా ఫుల్ ఖాళీలు ఉన్నాయి.
అంటే అంటే
గ్రామ గ్రామ వార్డు మెంబర్కి వెళ్ళి మొదలుపెట్టి ముఖ్యమంత్రి దాకా అన్ని ఖాళీలే
కర అంటే కరప్షన్ లేని నేతల్ని కరప్ట్ కరప్టెడ్ ఇది లేకుండా చేయాలి.
అంతే అంతే. నేను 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 గెలుస్తే నమ్ముతారు వాళ్ళు. ఇప్పుడు నేను పైసలు లేకుండా గెలుస్తున్నా కదా బ్రదర్, నేను గెలుస్తే మేము గెలుస్తామన్న హోప్ ఖచ్చితంగా వస్తుంది వాళ్ళకి.
అవును అవును. రైట్, thank you అన్న, మంచి all the best అండి.
Thank you thank you brother, thank you.
Right, ఇది జడ్సన్ అన్న చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నేను గెలిస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకు విద్యార్థులకు ప్రశ్నించే గొంతుకగా మారుతా. అదేవిధంగా ఈ కరప్టెడ్ లేకుండా మంచి యువతను రాజకీయాలు తీసుకొచ్చి వాళ్ళని సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలుగా తీర్చిదిద్దే బాధ్యత తీర్చిదిద్దే బాధ్యత నాది. ఒక వెయ్యి మందిని రాష్ట్రంలో వెయ్యి మందిని చూజ్ చేసుకొని వాళ్ళని మంచిగా గెలిచి నేను దగ్గరుండి అన్ని విధాలుగా చూసి గెలిపిస్తా అని చెప్పేసి వారు చెప్తున్నారండి. చూస్తున్నారండి royal media. Thank you.